మనం కూపన్ sarees అంటే ఏవి ఇస్తున్నాం ఏంది అని అనుకుంటున్నారు. ఇప్పుడే ధర్మవరం నుంచి కంచిపట్టు చీరలు వచ్చినాయి. ఒక్కసారి అయితే మీకు చూపిస్తా. sarees అయితే చూడండి, మొత్తం యూనిక్ డిజైన్స్.
అసలు బయట ఎక్కడ చూడండి 3500 4000 సేల్ చేస్తున్నారండి. మన హోల్సేల్ కాబట్టి మనము పెట్టడమే 3000 పెట్టినాం చూడండి sarees.
ఇది చూడక ఎంత బాగుందో,
ఇవే జెన్యున్ ఇస్తున్నామండి sarees అయితే. మీరు వచ్చి స్టోర్ లో చెక్ చేసుకున్నా లేకపోతే ఆన్లైన్ లో పర్చేజ్ చేసినా కూపన్ ఎంత జెన్యునిటీ ఉంటుందంటే ఒకసారి శారీ చూడండి, దీని వర్త్
ఎంత బాగుంది చూడండి శారీ. ఇంత మంచి శారీ ఇస్తున్నాం 2999 రూపాయలకు.
సో చూడండి, బయట ఎక్కడ చూసుకున్నా మీరు నిజంగా ఈ శారీ తీసుకొని వెళ్ళండి. 4500 5000 వర్త్ శారీ కాకపోతే మమ్మల్ని అడగండి. మనది హోల్సేల్ కాబట్టి ఓన్ మగ్గాల మీద మనం లీజుకు తీసుకున్నామండి. అవి వచ్చేసి దాదాపు ఒక 500 నుంచి 1000 మగ్గాలు లీజు తీసుకున్నాం కాబట్టి ఇంత తక్కువ ప్రైస్ అండి.
ఎలాంటి భయం అవసరం లేదు. ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకున్నా పర్లేదు, ఆఫ్లైన్ వచ్చి తీసుకున్నా పర్లేదు.
sarees ఎంత బాగున్నాయి దగ్గర నుండి మేము స్పెషల్ ఆర్డర్ ఇచ్చి మరీ ఎప్పించేస్తున్నామండి డిజైన్స్ అంత బాగున్నాయి చూడండి. శారీ వచ్చేసి ఇదైతే మినిమం 7000 8000 పెట్టయితే శారీ సేల్ చేస్తున్నారు చూడండి. sarees డైలీ డైలీ ఇన్ని ఇన్ని sarees వెళ్తున్నాయి అంటే బాగాలేదు అయితే ఎవ్వరు తీసుకోరు కదండి.
మన NR Collection నుంచి కూపన్ అయితే తీసుకోండి. రెడ్డి డెవలపర్స్ ద్వారా మీకు అయితే ఒక 40 లక్షల 2 BHK flat వస్తుంది.
40 లక్షల వర్త్ ఒకటే కాదండి, బండి వస్తుంది and 10 grams gold, half KG silver వస్తుంది, ఐఫోన్ వస్తుంది, వాషింగ్ మిషన్ వస్తుంది అండ్ టీవీ వస్తుంది, క్యాష్ ప్రైజ్ వస్తుంది, వాటర్ ప్యూరిఫైర్ వస్తుంది, ఫ్రిడ్జ్ వస్తుంది.
బుల్లెట్, వాషింగ్ మిషన్.
ఇట్లాంటివే కాకుండా డైలీ డైలీ 5000 క్యాష్ ప్రైజ్ కూడా గెలుచుకునే అవకాశం ఉందండి.
ఇంకెందుకు లేటు, మరి ఆన్లైన్ లో కూపన్ వేసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్న మన వాట్సాప్ నెంబర్కి అయితే ఒకసారి మెసేజ్ చేయండి. అలాగే మన NR collection page అయితే తప్పకుండా ఫాలో చేయండి మరిన్ని అప్డేట్స్ గురించి. Thank you.